చదివింపుల విందు. ఇదేంటి కేవలం చదివింపులకే విందు ఇస్తారా అనుకుంటున్నారా? అవును, ఇది నిజమే. మనం పెళ్లిళ్లు, ఇతర వేడుకలకు చదివింపులు ఇస్తుంటాం. కానీ తమిళనాడులో ఓ వింతైన ఆచారం ఉంది. అది ఆచారం అనే కంటే అవసరం అనొచ్చు. ఇంకా చెప్పాలంటే ప్రపంచానికి మార్గం చూపించే విధానం. చదివింపుల్లో కూడా గొప్పతనం ఉంటుందని మీరు చూడబోయే ఈ స్టోరీలో తెలుసుకుంటారు. తమిళనాడులోని తంజావూరు, పుదుకొట్టై జిల్లాల గ్రామ సరిహద్దు గ్రామాల్లో మెయ్ విరిందు అనేది చాలా కామన్. అంటే విందు భోజనం. వీటికి మరో ప్రత్యేకత కూడా ఉంది. విందు అనగానే తేరగా తినేసి వెళ్లిపోవడం దీని ఉద్దేశం అసలే కాదు. గ్రామంలో ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే వారు ఆర్థిక సాయం పొందేందుకు అప్పు చేయకుండా, ఆస్తులు అమ్ముకోకుండా, ఎవరి ముందు చేయి చాచకుండా ఈ విందు భోజనం ఏర్పాటు చేస్తారు. విందు భోజనం తాను ఏర్పాటు చేస్తానని, తనకు సాయం చేయాలని ముందు గ్రామ పెద్దలను కోరాలి. వారంతా సరేనని మంచి సెలవు రోజు పెట్టుకుని చెబుతారు. ఇందులో మరో విశేషం కూడా ఉంది. విందు అనగానే అడపాదడపా కూరలతో పెట్టరు. మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయాలి. లేదంటే వచ్చిన వారికి కోపం వస్తే చదివింపుల్లో తగ్గింపులు కూడా ఉండొచ్చు. ఎవరి శక్తి మేర వాళ్ళు విందు భోజనం ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే గ్రామం మొత్తానికి విందంటే మామూలు విషయం కాదు. అందుకే ఇంటికి ఒకరు లేదా ఇద్దరు మాత్రమే విందు భోజనాలకు వెళ్తుంటారు. వ్యాపారం కోసం, పిల్లల చదువుల కోసం, ఇల్లు కట్టుకోవడం కోసం ఎవరైనా సరే చదివింపుల విందు ఏర్పాటు చేయొచ్చు. ముందుగానే స్థానికంగా మంచి వంటకాలను ఏర్పాటు చేసుకుంటారు. పెద్ద ఫంక్షన్ హాల్లో విందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక అప్పులు చేసే ఈ విందు ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా తమకు మళ్లీ తిరిగి వస్తాయనే నమ్మకం ఉంటుంది. ఇలా ఎంతో మంది యువకులు విందు భోజనాలతోనే జీవితాల్లో సెటిల్ అయిన వారున్నారు. పేదల నుంచి ఎగువ మధ్యతరగతి అలాగే ఉన్నత వర్గాలు కూడా విందు చదివింపులు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే వారి దగ్గర డబ్బు ఎలాగూ ఉంటుంది కాబట్టి ఎక్కువ డబ్బు ఉంటే ఆ డబ్బుతో నాన్ వెజ్ వెరైటీస్ తో అదిరిపోయే విందిస్తారు. చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసిన వారికి ఈ విందు భోజనం గురించి ప్రచారం చేస్తారు. భారీ ఫ్లెక్సీల నుంచి ఆర్భాటంగా విందు భోజనాలుంటాయి. చదివింపుల విందు అంటే పక్కా ప్లానింగ్ ఉంటుంది. ఏమాత్రం తేడా రాకుండా కడుపు నిండా కావాల్సినంత పెడతారు. సంతృప్తిగా భోజనం చేసి వెళ్లొచ్చు. వెళ్లే ముందు తమకు తోచినంత సాయం చేయొచ్చు. అయితే ఇక్కడ తక్కువ సాయం చేసిన వారిని గ్రామంలో నిలదీస్తారు. సాయం చేయలేని వారు విందుకు వెళ్లొద్దని ముందే తమకు తాముగా నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఉచితంగా భోజనాలు చేసి వచ్చేవారుంటే మళ్లీ సదరు చదివింపుల వ్యక్తి అప్పుల పాలవుతాడు. కాబట్టి సాయం చేసేవారు స్థాయికి మించే సాయపడాలి. మళ్లీ వారు ఏర్పాటు చేసినప్పుడు అంతే సొమ్ము ఖచ్చితంగా తిరిగి ఇస్తారు. అందులో సందేహమే లేదు. ఎందుకంటే ఎవరు ఎంత ఇచ్చారనేది ఓ లిస్టు రాసుకుంటాడు సదరు చదివింపుల విందు ఏర్పాటు చేసిన వ్యక్తి. 2018లో ఓ యువకుడు దాదాపుగా 6 లక్షల ఖర్చుతో భారీ చదివింపుల విందు ఏర్పాటు చేశాడు. పెళ్లి కంటే ఘనంగా ఆ కార్యక్రమం నిర్వహించాడు. తనకు వ్యాపారం సాయం చేయాలని కార్డ్స్ పంచి సోషల్ మీడియాలో ప్రచారం చేసి వేడుకున్నాడు. ఇక వెజ్ నుంచి నాన్ వెజ్ వరకు కనీసం 24 ఐటమ్స్ తో స్టార్ హోటల్లో కూడా దొరకని రుచికల వంటకాలతో జనాలను మెప్పించాడు. ఆ విందుకు 1,06,00,000 రూపాయల చదివింపులు వచ్చాయి.
రాజకీయ నాయకుల నుంచి స్థానిక వ్యాపారవేత్తలు, సామాన్య ప్రజలు, అతని స్నేహితులు ఇతోధికంగా సాయం చేశారు. ఒక్క విందు భోజనంతో వ్యాపారమే కాదు, లైఫే సెటిల్ అయిపోయింది. 60 లక్షలతో భారీ వ్యాపారం పెట్టుకున్నాడు. 40 లక్షలతో గ్రామంలోనే ప్యాలెస్ లాంటి ఇల్లు నిర్మించుకున్నాడు. విందు భోజనాల పవర్ అలాంటిది మరి. ఎందుకంటే అందరూ నిజాయితీగా సాయం చేయాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. విందు అనగానే ఊరికే చదివింపులే కాదు, పరోక్షంగా మరో సాయం కూడా చేయాలి. వంట చేసే వారిని స్థానికంగానే తీసుకొని వారికి ఉపాధి కల్పించాలి. అరిటాకుల నుంచి తోరణాలు, ఫ్లెక్సీలు, ఇతర వంట సామాను వరకు అందరికీ ఉపాధి చూపించాలి. చివరకు తమకు చదువు వచ్చినా సరే చదివింపులు రాసే వ్యక్తిని బయట వారినే తీసుకోవాలి. అది కూడా అవసరంలో ఉన్న చదువుకునే పేద విద్యార్థుల సాయం అడగాలి. ఆ రోజు వారికి మంచి విందు భోజనంతో పాటు డబ్బులు కూడా ఇవ్వాలి. అలాగే వచ్చిన చదివింపులను బట్టి వారికి సాయం చేయాలనే రూల్ కూడా పెట్టుకున్నారు. చదివింపుల భోజనం ఏర్పాటు చేసిన వ్యక్తి మాత్రమే కాదు, ఇతరులకు కూడా ఉపాధి కల్పించాలి. మనం ముందు చెప్పినట్టు 2018లో ఓ యువకుడికి కోటి రూపాయల చదివింపులు వచ్చాయనుకున్నాం కదా. మరో మంచి యువకుడు తన తల్లిదండ్రులు చనిపోతే తమ్ముడిని చెల్లెలిని చదివించేందుకు సాయం చేయాలని విందు భోజనం ఏర్పాటు చేశాడు. అది కూడా ఇతరుల సాయంతో అప్పు చేసి అద్భుతమైన విందిచ్చాడు. ఈ విషయం చుట్టూ ఉన్న గ్రామ ప్రజలకు తెలిసి తాము భోజనం చేశామన్నట్లుగా కాస్త తినేసి ఇతోధికంగా సాయం చేశారు. 2019లో ఆ యువకుడికి 4 కోట్ల రూపాయలు వచ్చాయి. డబ్బులు తీసుకోగానే కాదు, మళ్లీ ఎవరైనా సరే చదివింపులు ఏర్పాటు చేస్తే మళ్లీ అంతే సాయం చేయాలనేది కనీస గౌరవం కూడా. ఇలా వందల మంది చదివింపులతో తమ కష్టాల నుంచి, అప్పుల నుంచి బయటపడుతుంటారు. ఇందులో కులం, మతం, ప్రాంతం అనే తేడా లేదు. ఖచ్చితంగా చదివింపులకు రావాలనే రూల్ లేదు. కానీ మంచితనం అనే సాంప్రదాయం అందరినీ వెళ్లేలా చేస్తుంది. భోజనం చేసే ఉద్దేశం లేకున్నా కనీసం 1000 నుంచి 10,000 వరకు స్థాయిని బట్టి సాయం చేయొచ్చు. నాయకులు, వ్యాపారవేత్తలు, మంచి ఉద్యోగాలు చేసే యువకులు వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో ఉన్నా సరే డబ్బులను చదివిస్తుంటారు. ఇది తమిళనాడులోని 2 జిల్లాలకే పరిమితమైన పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఇది మంచి అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. ఎంతో మంది కష్టాల్లో జీవితాలను లాగుతుంటారు. వారు ప్రతి గ్రామంలో ఇలాంటి చదివింపుల విందు ఏర్పాటు చేసి సాయం కోరడంలో అవమానం ఏమీ ఉండదంటారు తమిళనాడు తంజావూరు జిల్లా ప్రజలు. ఇది సగౌరవ విధానం. ఇతర గ్రామాల్లో కూడా ఇలానే చేసుకోమని తాము చెబుతున్నా నిజాయితీ లేకపోవడంతో వారు చేసుకోలేకపోతున్నారని వాపోయారు. కరోనా కారణంగా 3 ఏళ్ల నుంచి విందు భోజనాలను గ్రామ పంచాయతీలు నిషేధించాయి. ఈసారి విందు భోజనాలను ఏర్పాటు చేసే ఛాన్స్ ఉంది. ఈ చదివింపులు ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. జూలై, ఆగస్టు మాసంలో మాత్రమే పెట్టుకోవాలి. ఒకసారి చదివింపుల విందు ఇచ్చిన వారు కనీసం 3-4 ఏళ్ల తర్వాత ఇవ్వాలి. అది కూడా కొత్త వారెవరూ ఏర్పాటు చేసుకోకపోతే. ఇలా ఇతరులకు ఉపాధి నుంచి తమకు తాము కాళ్ల మీద నిలబడేందుకు ఏర్పాట్లు చేసుకున్న ఈ సంప్రదాయ చదివింపుల విందులు గత 40 ఏళ్లుగా విజయవంతంగా సాగుతున్నాయి. మీరు కూడా మీ ప్రాంతంలో పేదలకు, చదువుకునే వారికి సాయం చేయాలనుకుంటే ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయొచ్చు. కానీ నిజాయితీ తప్పకుండా ఉండాలి. మరి ఈ చదివింపుల విందుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.